Dear friends, today God is going to make our day grand.
ప్రియమైన స్నేహితులారా, నేటి దినాన్ని దేవుడు మనకు గొప్పగా చేయనయ్యున్నారు.
And He promises a wonderful thing as per Jeremiah 17:7.
యిర్మీయా 17:7 నుంచి అద్భుతమును ఆయన వాగ్దానం చేస్తున్నారు.
Blessed is the man who trusts in the Lord,
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు,
whose trust is the Lord.
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
Our trust is going to be the Lord.
ప్రభువే మన యొక్క నమ్మికగా ఉండనయ్యున్నారు.
I know today you might be going through a deep financial struggle.
నాకు తెలుసు, ఒకవేళ ఈ రోజున మీరు లోతైన ఆర్థిక సమస్య గుండా వెళ్తూ ఉన్నారేమో,
You might not have the money to conduct your daughter's marriage,
మీ కుమార్తె వివాహమును జరిపించుటకు చాలినంత ధనము లేదేమో,
not pay your children's fees,
మీ బిడ్డలకు ఫీజు కట్టలేకపోతున్నారేమో,
not be able to pay your next rent,
తదుపరి అద్దెను కట్టలేని పరిస్థితిలో ఉన్నారేమో,
not knowing what you're going to do.
మీరేం చేయబోతున్నారో మీకు తెలియకుండా ఉన్నారేమో,
Or maybe you're looking at how you're going to pay your employees.
లేక మీ యొద్ద పనిచేయుచున్న వారికి వేతనం ఎలాగున ఇవ్వగలను అనుకుంటున్నారేమో.
Where can I go, Lord?
నేను ఎక్కడికి వెళ్ళగలను ప్రభువా?
In this deep struggle,
ఈ లోతైన బాధాకరమైన పరిస్థితులలో
all because of the humiliation that comes to us, because of the fear that comes and grips us,
మనకెదురయ్యే కించపరచబడే విధానం, మనల్ని చెరపట్టి వేసే భయము, పిరికితనము వలన గాని
all our hope gets sucked out of us.
మన నిరీక్షణంతా మనలో నుంచి పీల్చివేయబడుతుంది.
Our hope in God also gets sucked out of us.
దేవుని యందు ఉన్న నమ్మిక కూడా పీల్చివేయబడుతోంది.
But as per the scripture today, we are going to say, my friends,
అయితే స్నేహితులారా, ఈ రోజున లేఖనం ప్రకారం మనం చెప్పబోతున్నాము,
I put my hope in the Lord,
నా నమ్మిక నేను దేవుని యందు ఉంచాను.
because blessed is the man who trusts in him.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు గనుక.
Today, say it with me.
ఈ రోజునే నాతో కూడా అలాగున చెప్పండి,
I believe that God can provide for me.
దేవుడు నాకు అనుగ్రహిస్తాడని నేను నమ్ముచున్నాను.
He will do it for me.
ఆయన నా కోసం జరిగిస్తారు.
Even in this situation, can you still give to the Lord?
ఈ పరిస్థితుల్లో కూడాను ఇంకనూ మీరు దేవునికి ఇవ్వగలరా?
Because I've seen some people's faith. They give in the midst of their debts.
ఎందుకనగా కొంతమంది ప్రజల విశ్వాసాన్ని చూస్తుంటాను, వారి రుణాల్లో ఉండి కూడా వారిస్తుంటారు.
They give an offering to God.
వారు దేవునికి కానుక సమర్పించుంటారు.
And God blesses that and turns away their debt.
దేవుడు దానిని దీవించి వారి రుణాన్ని తొలగించి వేస్తుంటారు.
A little girl called us in our U-Turn live TV program.
U turn ప్రత్యక్ష ప్రసారంలో ఒక చిన్న పాప మాకు కాల్ చేశారు.
And she said, I need to study my 8th standard and we've only paid 50% of the fees.
ఆవిడ చెప్తున్నారు, 8వ తరగతి చదువుతూ ఉన్నాను, 50% మాత్రమే నా యొక్క ఫీజు నేను చెల్లించగలిగాను.
And the admission is closing soon.
ప్రవేశం త్వరగా ముగిసిపోతోంది, దయచేసి ప్రార్థించండి అన్నా.
Please pray, Anna, that God will do a miracle.
దేవుడేదైనా అద్భుతం జరిగించాలని ప్రార్థించండి.
Her faith still hoping in the Lord was amazing.
ఆమె విశ్వాసం ఇంకానూ ప్రభు మీద నమ్మిక అద్భుతంగా ఉంది.
In a young age, she decided to turn to the Lord.
చిన్న వయసులోనే దేవుని వైపు తిరగడానికి నిర్ణయించుకున్నారు.
And when we prayed together,
మేము కలిసి ప్రార్థించినప్పుడు
in just the next week or the week after, she called again.
తదుపరి మరుసటి వారంలోనే మరలా ఆమె మాకు కాల్ చేశారు.
She said, miraculously, the school has waived off the rest of my fees.
ఆవిడ చెప్పారు, అద్భుతంగా స్కూల్ వారు నా మిగతా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదన్నారు.
I don't know how this came to be.
ఇది నాకు ఎలా వచ్చిందో నాకు తెలియడం లేదు.
They have taken up our case.
వారు మా బాధ్యత తీసుకున్నారు.
Thank you so much for the prayer.
కనుక ప్రార్థన కొరకై వందనములు.
Our belief will not go in vain, my friend.
నా స్నేహితులారా, మన నమ్మిక వృధాగా పోదు.
God can do a mighty miracle.
దేవుడు బలమైన అద్భుతములు చేయగలరు.
So, and even in this situation, will you trust in the Lord and pray with
ఇటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని యందే నమ్మికించి నాతో కలిసి ప్రార్థన చేస్తారా?
me? Loving Lord Jesus, your children might be in deep debt, Lord,
ప్రియమైన ప్రభువా యేసయ్యా, మీ బిడ్డల లోతైన రుణంలో ఉన్నారేమో,
or not having the money for their next thing, Lord.
లేక తదుపరి దానికోసం ధనం వారికి లేదేమో,
Maybe they're waiting to start for their business, but they don't have anything in their hand.
వారు వ్యాపారం ప్రారంభించడానికి ఎదురు చూస్తున్న వారి చేతుల్లో ఏమీ లేకుండా ఉన్నారేమో,
Lord, they're wondering where their finances are going to come from,
ప్రభువా వారి ఆర్థికం ఎక్కడి నుంచి వస్తుందని ఆశ్చర్యపడుతున్నట్టుగా ఉన్నారేమో,
where their healing is going to come from.
వారి స్వస్థత ఎక్కడి నుంచి వస్తోంది అని.
Be moved with compassion for your children
మీ బిడ్డల కోసం కనికరంతో చెల్లించండి.
as they're calling upon you, Lord, putting their hope in you, Lord.
వారు మిమ్మల్ని పిలుస్తుండగా ప్రభు నీ మీద నమ్మిక ఉంచారు.
Deliver them.
వారికి విడుదల ఇవ్వండి.
Rise up in this situation.
పరిస్థితుల్లో మీరు లేవండి.
Do a miracle right now.
అద్భుతం ఇప్పుడే జరిగించండి.
Let their account be full, Lord, with what they need.
వారి ఖాతా నింపబడాలి వారికి అవసరమైన దానితో.
Lord, let their hands receive the exact money that they're waiting for.
ప్రభువా, వారు వేచి ఉన్నంత చాలినంత ధనం వారి చేతుల్లో స్వీకరించాలి.
Lord, let the situation turn favorably to them
పరిస్థితిని వారికి సానుకూలంగా మీరు మార్పు చేయండి.
so that their debts are wiped clean.
తద్వారా వారి రుణములను తీర్చబడాలి.
Do a miracle, Lord, and provide for them miraculously.
అద్భుతాన్ని జరిగించండి. అద్భుతముగా వారికి మీరు అనుగ్రహించండి.
Thank you for your blessings are coming upon them.
me ఆశీర్వాదం వారి మీదకు వస్తున్నందుకే వందనములు.
You love those who trust in you.
మీ యందు నమ్మిక ఉంచిన వారిని మీరు ప్రేమిస్తున్నారు.
Honor them.
ఘనపరచండి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
My friends, blessed is the one whose trust is the Lord.
నా స్నేహితులారా, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
Experience this in your life.
దీనిని మీ జీవితంలో అనుభూతి చెందండి.